కాంగ్రెస్ సిపిఐ ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. 2024 ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇవాళ వాళ్ళందరూ కూడా డబ్బుల సంచులతో వస్తూ ఉన్నారు. కానీ ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. అదేవిధంగా ప్రధానంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటా ఉన్నారు. 14 అంశాలకు సంబంధించినటువంటి వాటిపైన వారు నరేంద్ర మోడీ, అమిత్ షా, కేంద్ర మంత్రులు అంతా కూడా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. కానీ ఇవాళ మోదీ గ్యారంటీ అంటా ఉన్నారు. మళ్ళీ మోదీ గ్యారంటీ అన్నప్పుడు ఒక్క గ్యారంటీని కూడా మీరు పరిష్కారం చేసినారంటా ఉన్నారు. 2014లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు ఒక్కటైనా పరిష్కారం చేసినారా? మీరు 100 రోజుల్లో ధరలు తగ్గిస్తామన్నారు కదా. నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. బియ్యం ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, గ్యాస్ ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. నీకు 71 రూపాయలు ఉండేది పెట్రోలు, ఇవాళ డీజిల్ పెట్రోల్ ధరలు ఇప్పుడు 110 రూపాయలకు చేరుకుంది. ఇవాళ 113, ఇప్పుడు బ్యాలర్ ధర 113 రూపాయలు ఉన్నప్పుడు, 113 డాలర్లు ఉన్నప్పుడు నీకంతా కూడా ఇంకా తక్కువ 71 రూపాయలు ఉంది. 83 డాలర్లకు తగ్గినప్పుడు కూడా నువ్వు ధరలు పెంచారు. మరి ధరలు తగ్గాలి కదా, అంతర్జాతీయ మార్కెట్లో తగ్గినప్పుడు తగ్గాల. కానీ ఇవాళ మొత్తం ధరలన్నీ పెంచేసినారు. 410 రూపాయలు ఉండే 2014 గ్యాస్ ధర, కానీ ఇవాళ 1160 రూపాయలు ఉంది. మరి ఒక్క మాట కూడా నిలబెట్టుకోలే. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాలకు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మీరు. 80 లక్షల కోట్ల రూపాయలు విదేశీ బ్యాంకుల్లో, స్విస్ బ్యాంకుల్లో దాచుకున్న 80 లక్షల కోట్ల రూపాయలు అన్నీ కూడా వెలికి తెస్తామన్నారు మీరు. భారతదేశంలో ఉన్న ప్రాజెక్టుని కట్టచ్చు, మరి తెచ్చారా మీరు అంటాం నల్లధనం. 500 1000 రూపాయల నోటు రద్దు చేస్తే మరి ఒక్కటన్నా కూడా ఏమైనా లాభం ఉందా? 99% ఇవాళ మనీ అంతా కూడా వచ్చింది కదా, రికవరీ అయిపోయింది కదా. ఎక్కడ అల్లికల్లి 0 0 ఇంత కూడా చేస్తారు కదా. మీరు 50 రోజులు పండి అచ్చే దిన ఆతాయి ఉన్నారు. అచ్చే దిన ఎవరికి వచ్చినాయి? అదానీ అంబానీకి అచ్చే దిన వచ్చినాయి. పేద ప్రజలకు, లేకుంటే మధ్యతరగతి వాళ్ళకు, లేకుంటే కూలి పని చేసుకున్న వాళ్ళకు, ఉద్యోగస్తులకి ఏమన్నా మంచి రోజులు వచ్చినాయని నేను అంటా ఉన్నా. ఒక్కటి కూడా పరిష్కారం కాలే. ఇవాళ మోదీ గ్యారంటీ అంటా ఉన్నాడు. ఏమంటాడు ఆయన? ఇవాళ యూసీసీ తీసుకొని వస్తామంటాడు, ఇవాళ కామన్ సివిల్ కోడ్ తీసుకొని వస్తామంటా ఉన్నారు. భారతదేశంలో ఇవాళ భారతీయ సంస్కృతి మీకు అర్థం కావడంలే. విభిన్న భాషలు, ఇవాళ మతాలు ఉన్నటువంటి భారతదేశం ఇది. 6000 కులాలు, 6 మతాలు ఉన్నటువంటి భారతదేశంలో ఈ సంస్కృతిని అర్థం చేసుకునే భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ వారు ఇంకా ఏ రకంగా చేస్తారని అంటా ఉన్నా. ఆ రాష్ట్రాలతో మాట్లాడరా, చర్చించరా వీటన్నింటిపైన? యూసీసీ అమలు చేస్తామంటారు, కామన్ సివిల్ కూడా అమలు చేస్తారు మీరు. అది సాధ్యం కాదు అది. అదేవిధంగా 3 కోట్ల మందికి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కట్టిస్తామంటా ఉన్నాడు. ఇంటింటికి అంతా కూడా పైప్ లైన్ ద్వారా గ్యాస్ ఇస్తామంటా ఉన్నారు. పైన ఇవన్నీ కూడా చేయరా ఒక్కటి కూడా, మరి ఇవన్నీ చేస్తామంటా ఉన్నారు మీరు. అందుకని వీళ్ళ అబద్ధాలతో అంతా కూడా ఇవంతా కూడా పరిపాలన చేస్తా ఉన్నారు. సిగ్గుండాలా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి ఓట్లు అడగడానికి కూడా?
భారతదేశంలో ఇవాళ తలదించుకునేటువంటి విధంగా ప్రపంచంలోనే మణిపూర్లో మారణకాండలో ఇవాళ 160 మందికి పైబడి చనిపోయారు. వందల సంఖ్యలో ఇవాళ చర్చిలు తగులబెట్టారు. కుకీలు మైతీల మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి. మీ ప్రభుత్వ అధికారం ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే మీరు, మరి డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే మన అర్థం కావడం లేదా? మీదే ప్రభుత్వం ఉంది కదా. ఇవాళ మొత్తం అంతా కుకీలంతా కూడా వారంతా కూడా ధ్వంసం చేయడానికి ప్రయత్నం అంటే ఇవాళ రెండు ఉన్నాయి దీంట్లో. ఒకటి బహుళజాతి కంపెనీలకు అడవుల్లో ఉన్నటువంటి సంపదంతా కూడా ధారతత్వం చేయడానికి ఇవాళ కుకీల మైతీల మధ్యన ఘర్షణ పెట్టారు. ఇది అర్థం కాలేదా ఈ ప్రభుత్వానికి? ఇద్దరు మహిళలందరూ కూడా ఊరేగించారు కదా నగ్నంగా. ఏ రకంగా అడుగుతారు మహిళలు, ఏ రకంగా ఓట్లేస్తారో నేను అంటా ఉన్నా. ఇవాళ ప్రజలకు సేవ చేయాల్చుకుంటే 1 కోటి రూపాయలు ఎందుకు పెడతా ఉన్నారు మీరు? అందుకే విఘ్నులైనటువంటి వారు అనంతపురంలో మధ్యతరగతి వాళ్ళు మేధావులు ఉన్నటువంటి అనంతపురంలో ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఈ డబ్బును ఓడించండి. ఈ డబ్బు మీ డబ్బు, ప్రజల డబ్బు. ఇది పన్నుల ద్వారా కట్టేటువంటి డబ్బులు. ఆ డబ్బులు దోచుకుంటా ఉన్నారు. ఆ డబ్బే మీ దగ్గర తీసుకొని వస్తున్నారు. అందుకే మీరు జాగ్రత్తగా ఆలోచించమని మరో మారు అనంతపురం ప్రజలకు హృదయపూర్వకంగా కాంగ్రెస్ ఇండియా కూటమి కాంగ్రెస్ అభ్యర్థులను, అదేవిధంగా సిపిఐ అభ్యర్థిగా నన్ను గెలిపించమని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.